అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మండల సిబ్బంది అందరి తరఫున మరియు ఎంపీఓ, పంచాయత్ సెక్రటరీస్, ఈజీఎస్ సిబ్బంది, ఏపీఓ, ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరి తరఫున కూడా ఎంపీటీసీలకి, ఎంపీపీ గారికి, జెడ్పీసీ గారికి.
జరుగుతుంది. అది చేస్తున్నారా లేదా అని క్రాస్ చెక్ చేస్తున్నాం.
గౌరవ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వైస్ ఎంపీపీ సంపత్ గారికి, మా ఎంపీటీసీలందరికీ, మండల అధికారులందరికీ, పత్రికా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది మండల సర్వసభ్య సమావేశం. నేనైతే ఒక కోటి రూపాయల పైననే ఈ మండలానికి ఫండ్ తెచ్చినాను. కాకపోతే సర్వసభ్య సమావేశం కనుక డీటెయిల్గా చెప్పను. ఇందులోనే మా నాకు తెలిసిన ఎంపీటీసీలందరికీ కూడా నేను దాదాపుగా నాలుగు లక్షల నుండి ఐదు లక్షల ఫండ్ ఇచ్చినాను. వాళ్ళు కూడా అది కంప్లీట్ చేసుకున్నారు. మిగతా కొందరు ఎంపీటీసీలు ఏంటంటే ఫండ్ రాలేదన్నారు. ఏంటంటే వాళ్ళు వారి వ్యక్తిగత ఇంట్రెస్ట్ ఉండాలి. మనం ఇక్కడ పోయి అక్కడ పోయి తెచ్చుకొని ఫండ్ చేసుకున్నామంటే తప్పకుండా చేసిండ్రు. అది సో భూపతి సంధ్యా భూపతిరాజు చేసిండు, వైస్ ఎంపీపీ చేసిండు, తర్వాత జానీ చేసిండు, వెంకటేశ్వర చేసిండు. మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాకు ఇస్తారో లేదో అనుమానంతోనే ఫండ్ చేయరు. ఎంతో కొంత తప్పకుండా లక్షలు లక్షలు చేయకుండా ఐదు పది లక్షలు అయితే అడిగితే ఎవరైనా ఇస్తారో అది చేయడానికి సాధ్యమవుతుంది. అది నిరుత్సాహపడుతున్నారు. వాళ్ళ నిరుత్సాహానికి మేము కూడా బాధపడతాను. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని అడగలేదు, అడిగితే నేనైనా ఇచ్చేదాన్ని. మిగతా వాళ్ళు అడిగిన వాళ్ళందరికీ నేను ఇచ్చినాను. తర్వాత సార్, ఈ మండల సంబంధించిన అధికారులు మాత్రం మాకు ఎల్లవేళలా హండ్రెడ్ పర్సెంటేజ్ సహకారం చేసిండ్రు. దాదాపుగా ఈ మండలం గురించి మీకు అన్ని తెలుసు. కొత్తగా ఏర్పడిన మండలం మండలం దాదాపు అన్ని దాదాపుగా డెవలప్మెంట్ అయింది సార్. ఇంకా మిగిలిపోయిన వర్క్స్ ఏంటంటే, నేను ఒక మహిళను కనుక ముఖ్యంగా మీకు చెప్తున్నా ఏంటంటే కస్తూర్బా పాఠశాల సార్, ఊరికి మండల కేంద్రానికి చాలా దూరంగా ఉన్నది. దానికైతే ఫస్ట్ కాంపౌండ్ కావాలి సార్. కాంపౌండ్ కాలువను వాళ్ళకు ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ చేస్తే కొంచెం వాళ్ళకి సెక్యూరిటీగా ఉంటది. ఏంటంటే క్లాస్ రూమ్స్ అండ్ బోర్డింగ్స్ అంతా కూడా ఒకటే ఫ్లోర్ ఉన్నది సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు. స్ట్రెంత్ కూడా చాలా ఉంది కానీ ఉండటానికి లేవు. దీనికి ఈ బిల్డింగ్ అట్లే పక్కన పెట్టి మొన్న వెళ్తే ఇంకో కొత్త బిల్డింగ్ శాంక్షన్ అని చెప్పినారు, అది ఇంటర్మీడియట్ కి. కానీ ఇది ఫస్ట్ ఫ్లోర్ ఉన్న కాంపౌండ్ వాల్ చేస్తే ఈ ఆ మహిళ ఆ కస్తూర్బా పాఠశాల చాలా బాగుంటుంది సార్. తర్వాత టిఎస్పిఆర్ఐ లో కూడా స్ట్రెంత్ చాలా ఎక్కువ ఉంది సార్. మీరు కూడా ఈ రోజు వెళ్ళి చూసిండ్రు. దాదాపుగా మీ మా అంటే మాకు సంబంధించిన ఈ ఐదు సంవత్సరాల కాలంలో అక్కడ ఒక అరవై సంవత్సరాల అరవై అరవై లక్షలతోని పైన ఒక ఫ్లోర్ కంప్లీట్ చేసింది సార్. మీరు ఇంకొంచెం ఇస్తే ఇంకొక రెండు మూడు ఫ్లోర్ కంప్లీట్ చేస్తే ఆ హాస్టల్ కూడా బాగుంటది. అలాగే ఇందాక సంపత్ చెప్పినట్టు మండల కాంప్లెక్స్ ఇవన్నీ మీకు తెలుసు, మీరు తప్పకుండా చేస్తారని కూడా మాకు అంద వంద శాతం నమ్మకం ఉన్నది. ఇంకొక ముఖ్య విషయం సార్, మాకు మండలం ఏర్పడిన దగ్గర నుంచి డాక్టర్ మాత్రం ఎప్పుడూ డిప్రెషన్.
లేకుంటే లాంగ్ లీవ్. పర్మనెంట్ డాక్టర్ ఎప్పుడు ఉండట్లేదు. ఆరు మంచిగా అంటే వేలేరు మండల కేంద్రంలో హాస్పిటల్ బాగున్నది, విత్ అంబులెన్స్ సహాయం కూడా ఉన్నది, కానీ డాక్టర్ లేరు. మీరు డాక్టర్లు పర్మనెంట్ డాక్టర్లు మాకు ఇవ్వాలని ముఖ్యంగా ఈ అన్ని విషయాల కన్నా ఎక్కువ ముఖ్య విషయం పర్మనెంట్ డాక్టర్ ఇవ్వండి సార్. కరోనా అప్పుడు కూడా మా హాస్పిటల్ సిబ్బంది బ్రహ్మాండంగా అంటే ఎక్కడ చిన్నది కాకుండా మా దగ్గర ఫస్ట్ లాక్డౌన్ ఎర్రబెల్లి గ్రామంలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత మిగతా ఎక్కడ కూడా కాకుండా వాళ్ళు చాలా సస్యకంటే హండ్రెడ్ పర్సెంటేజ్ కేర్ తీసుకొని రాత్రనక పగలనక డ్యూటీ చేసిండ్రు. వాళ్ళందరికీ కూడా ఈ వేదిక మీద ఈ వేదిక తీసుకొని మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ మండల అధికారులకు కానీ ఇక్కడ ఉన్న మా వాళ్ళకు కానీ నా తరఫున ఏదైనా చిన్న పొరపాటు జరిగితే అందరూ క్షమించండి. ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు కానీ మేమందరం కానీ ఎప్పుడు కూడా ఎంపీటీసీలుగా ఎంపీపీ జెడ్పీటీసీగా భావించలేదు సార్. మొత్తం కూడా ఒక కుటుంబ సభ్యులాగానే ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే వెహికల్లో మీటింగ్లకి ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా అందరికీ వెళ్ళే అందరికి అందరం కలిసే వెళ్ళే వాళ్ళం, కలిసే వచ్చే వాళ్ళం తప్ప చిన్న భేదాభిప్రాయం లేదు సార్. పార్టీలకు అతీతంగా ఇవి జ్యోతి అయినా సంపద అయినా భూపతి సంధ్యరాజు అయినా వాళ్ళు కూడా వేరే పార్టీ వచ్చినా కూడా ఎప్పుడు కూడా మేము వేరే పార్టీ అని భావించలేదు. అందరం కూడా ఒకటే పార్టీగా ఎన్నికలు అయిపోయినాక ఏముండదు, ఓన్లీ మండల అభివృద్ధి డెవలప్మెంట్ యాక్టివిటీ కనుక మేము మాకు సంబంధించిన వాళ్ళకు కూడా మండలాన్ని ముందుకు తీసుకుపోవడానికి వంద పాలు ప్రయత్నం చేసినాం. మా మా టైం అయిపోయింది. ఈ కొత్త మండలానికి ఫస్ట్ గా ఎంపీపీ జెడ్పీటీసీ అందరు ఎంపీటీసీ చెప్పుకోవడానికి చాలా బాగున్నది. శిలాఫలకాల మీద కూడా మా మా పేర్లన్నీ అలాగే ఉండిపోతాయి. మిగతా పనులేమున్నా కూడా మీరు సీనియర్ రాజకీయ నాయకులు, మీకు అన్ని తెలుసు, మీరు చేస్తారని మాకు మాత్రం వంద శాతం నమ్మకం ఉన్నది సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు.
మరి మీకు ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా. తల్లిదండ్రులు జన్మనిస్తే నాకు మరో జన్మ పునర్జన్మ ఇచ్చిన మరి మహనీయులు మరి మన శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు. ఆనాడు మరి తొంభై తొమ్మిదిలో నన్ను మరి పోలీసు వారు ఎన్కౌంటర్ చేసే సమయాన మరి అప్పుడు ఎస్పీ గారికి చెప్పి నాకు నన్ను నాతో పాటు నా వ్యక్తులను కూడా కాపాడి ఇవాళ మీ ముందున్నానంటే అది ఘనత మరి సార్ గారిదే. నేను జీవితాంతం ఈరోజు మీ ముందున్నానంటే కారణం మరి గౌరవ ఎమ్మెల్యే గారు. తర్వాత సరే రాజకీయాలకు వచ్చినాం, మరి రెండు వేల ఒకటిలో సర్పంచ్ అయినాం. కానీ పార్టీలు వేరైనా ఏనాడు కూడా ఆనాడు కూడా మేము అభివృద్ధిలో భాగంగా పాల్పంచుకున్నాం. తమ్ముడు మరి మీరు మా పార్టీలో రావాలి అని ఆహ్వానించినప్పుడు సార్ నేను తెలంగాణ ఉద్యమంలో ఉండే సార్, నేను ఆ ఉద్యమంలో పనిచేసిన ఈ ఉద్యమంలో పనిచేసిన సార్, నేను రాలేనని చెప్పిన. కానీ కాలక్రమేణా మరి సార్ మా పార్టీలోకి వచ్చిండు, మరి డిప్యూటీ సీఎం అయ్యిండు, ఎంపీ అయ్యిండు, ఎమ్మెల్యే అయ్యిండు, మరి రేపు కూడా మంత్రిగా చూడబోతాం కావచ్చు. మరి నేను ఎప్పుడు కూడా దగ్గర నుంచి చూసిన తర్వాత చెప్పడం వేరు, చూడడం వేరు.
తన దారికి వచ్చిన తర్వాత మనం వేరే దారి చూడం, తన దారిలో వెళ్తాం. ఎందుకంటే గురువు కాబట్టి. గురువు గారు చెప్పితే వింటే బాగుపడతారు. గురువు చెప్పిన మాటలు వినవాడు ఎవడు కూడా బాగుపడే చరిత్ర లేదు, వినవాడు. అదేవిధంగా మరి రాజకీయాలకు వచ్చిన తర్వాత మరి సార్ వెంటనే మరి చివరి శ్వాస దాకా సార్ ఏ పాట నడిస్తే ఆ పాట నడుస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈ మండలంలో పనిచేసిన అధికారులు మరి డాక్టర్ వెటర్నరీ డాక్టర్ రవీంద్ర రెడ్డి గారు మరి గత పదిహేను సంవత్సరాలు ఈ మండలంలో పనిచేస్తాడు. మరి రైతుల అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి. ఈ మండలంలో పనిచేసిన అగ్రికల్చర్ ఆఫీసర్, రైతులకు దగ్గరుండే ఆఫీసర్లు మొత్తం కూడా రైతులు చాలా అభిమానిస్తారు. ఎందుకంటే మీరు చేసిన త్యాగం, మీరు చేసిన పని విధానం, మీరు రైతులకు అడిగిన దాన్ని తీసుకోకుండా చెప్పే విధానం. మరి ఇక్కడ పనిచేసిన మరి జ్యోతి వరలక్ష్మి ఎంఆర్ఓ కూడా మరి ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఆమె ఆరు వేల రైతులకు చెక్కులు ఇచ్చింది, చెక్కు చెక్కులు ప్లస్ బుక్కులు, పట్టదారు పాస్ బుక్కులు ఇచ్చింది. తను కూడా గుర్తుపెట్టుకుంటారు. ఏ అధికారులు వచ్చినా సామరస్యంగా విని సమాధానం చెప్పి రైతులకు చెప్పే విధానం బట్టి ఉంటుంది. దయచేసి మీరు కూడా ఇప్పుడున్న అధికారులు కూడా మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎంతో మంది పనిచేసి వెళ్ళింది. కానీ ఎక్కడ పనిచేసినా వేరే పనిచేసినాం, మరి వేరే అక్కడ మండల ప్రజాప్రతినిధులు గారు ఎవరు కూడా మాకు ఎవరితో కూడా మాకు ఇబ్బంది లేదు అనే విధంగా ఉంటే మాకు అంతే, మాకు అదే పేరు. మీ ఎవరిని కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎవరిని నొప్పించి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టినా కూడా పనిచేసినా పని చేయకుండా ప్రజలకు ప్రజల కోసం పనిచేయమన్నాం, మండలానికి మంచి పేరు తెమ్మన్నాం తప్ప మేము వేరే ఎలాంటి వేరే పనులు చెప్పలేదు. అదేవిధంగా ఈ మండలం అభివృద్ధి విషయానికి వస్తే మరి గతంలో మరి సారు తొంభై నాలుగు ఎమ్మెల్యే కొత్తలో మరి అన్ని మట్టి రోడ్లు ఉండే, మరి వాటి అన్ని డామర్ రోడ్లు వేసింది. ఇప్పుడు కూడా డబుల్ రోడ్లు అయినాయి. కానీ ఇంకా కాని రోడ్లు కూడా మరి ఆనాడు ప్రతి గ్రామంలో పాఠశాలలు, కాంపౌండ్ వాళ్ళు, వాటర్ ట్యాంకులు, సీసీ రోడ్లు, అభివృద్ధి అంటే ఏందో చూపించిన అభివృద్ధి ప్రదాత ఆ రోజు. మరి కాలక్రమేణా మన దేవాదాయ పథకం కూడా మరి వరంగల్ జిల్లాకే వచ్చినప్పుడు కూడా మరి వరంగల్ జిల్లాలో మరి మొట్టమొదటిసారిగా ధర్మసాగర్ గన్పూర్ రిజర్వాయర్లు స్థాపించి నిర్మించి మరి అలా మన గన్పూర్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దడంలో ఇంకా మిగతా గ్రామాలకు ఎత్తైన ప్రాంతాలకు కూడా తన హయాంలో నీళ్లు పారించి మరి ఈ మండలాన్ని, ఈ కాన్స్టిట్యున్సీని మరి అభివృద్ధిలో ముందుంచి కరువు లేకుండా చూసే విధంగా మరి మా ఎమ్మెల్యే గారు చూస్తారని భావిస్తూ ఈ సమావేశంలో.
మరి గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు కూడా మరి డాక్టర్ రాజయ్య గారు మరి నన్ను ముందుగానే మరి అప్పుడు రైతు కోఆర్డినేటర్గా నియమించి నన్ను మరి ఉద్యమకారుడికి నీకు సర్పంచ్ అయిన రాజకీయాలు నాతో నడవని చెప్పి నన్ను ప్రోత్సహించి, అదేవిధంగా మండల రైతు కోఆర్డినేటర్ ప్రోత్సహించి మరి అదేవిధంగా మరి పల్లనేశ్వర గారు కూడా మరి మన మండలం జనరల్ అయింది, మన రెండు ఊళ్ళు ఎంపీటీసీ జనరల్ అయ్యి మరి నువ్వు ఎంపీపీగా ఉండు అని చెప్పి నన్ను ప్రోత్సహించి ఎంపీపీగా చేసి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో వాళ్ళతోటి కలిసి పనిచేసే అవకాశం దక్కినందుకు మేము ఈ మండలంలో మరి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ గారు కానీ మరి అదేవిధంగా జోగిపల్లి సంతోష్ కుమార్ ఎంపీ గారు కూడా మరి మండలాన్ని నిధులు ఇచ్చి, ఇదే చిన్న మండలమైనా మరి వాళ్ళు ఎక్కడ కూడా ఈ చిన్న మండలాన్ని అనుకోకుండా నిధులు ఇచ్చి మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు మరి భాగస్వాములు సార్. ఇవన్నీ అయిపోయినాయి. మీ మిగతా కార్యక్రమం మాత్రం మీ ద్వారా చేసి చేసే భాగ్యం మాకు మరి గతంలో నాతో పాటు చేసిన సర్పంచులు ఎంపీటీసీలు ఎంపీటీసీలు సర్పంచ్ అయ్యారు. మరి వెంకన్న ఇద్దరు సర్పంచ్లు ఉండే, మరి గతంలో ఇక్కడ సర్పంచ్ పనిచేసిన రవీందర్ మా వాళ్ళందరూ ఉండే. కానీ ఇప్పుడు రేపు మరి మరి ఇంకా ఇంతమంది ఎంపీటీసీలకు మరి రాబోయే రోజుల్లో ప్రమోషన్ వచ్చి మరి ఇంకా వివిధ హోదాలు ఉండాలని చెప్పి కాంగిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తాం. ఇప్పుడు మన అభివృద్ధి ప్రదాత మరి ఎమ్మెల్యే గారిని మాట్లాడితే కోరుతున్నాం.
సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల పరిషత్ అధ్యక్షులు సోదరులు సమ్మిరెడ్డి గారు, వేలేరు మండల జెడ్పీటీసీ సోదరి సాడా సరిత గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, గౌరవ ఎంపీటీసీలు, కోఆప్షన్ సభ్యులు, ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, మండల అధికారులందరికీ, మీడియా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యాదృచ్ఛికమేమో కానీ మీ వీడ్కోలు సభలో పార్టిసిపేట్ చేసే పరిస్థితి వచ్చింది. అది మీకు ఇబ్బందికరంగానే ఉంది, నాకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. వీడ్కోలు సభలో మాట్లాడుకోవడము, లేకుంటే సమస్యల మీద చర్చించుకోవడము, అవి అయితే కావాలని అనుమానం ఉండడం, ఇవన్నీ సహజం. ఏదేమైనా నూతనంగా ఏర్పడిన మండలం, ఈ నూతనంగా ఏర్పడిన మండలంలో మరి మీరందరూ కూడా సమిష్టిగా పనిచేసి అధికారులందరి సహకారంతో మంచి ఫలితాలు సాధించాలని నేను భావిస్తున్నాను. ఈ ఐదు సంవత్సరాలు ఈ మండల ప్రజలకు మీరు అందించిన సేవలకు నేను మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే మనం ఆశించిన పనులు చేయలేకపోవచ్చు, దానికి అనేక కారణాలు ఉంటాయి.
సరి అయిన రాజకీయ ప్రోత్సాహం లేక కావచ్చు, లేదా నిధుల కొరత వల్ల కావచ్చు, లేదా నిధులున్న పనులు చేయకపోవడం వల్ల కావచ్చు, అనేక కారణాల వల్ల ఆశించిన అభివృద్ధిని మనం సాధించలేకపోవచ్చు. అంత మాత్రాన నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. లక్ష్యాన్ని గొప్పగా పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని చేరే క్రమంలో వంద శాతం పనులు మనం చేయకపోవచ్చు. కనీసం ఒక రెండు మూడు పనులు చేసినా కొంత సంతృప్తి అనేది మనకు మిగులుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజు పదవి విరమణ జరుగుతున్నదని మీరెవరు బాధపడవలసిన అవసరం లేదు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే మళ్ళీ మీకే కొందరికి అవకాశం రావచ్చు, మళ్ళీ అందులో మీరే కొంతమంది గెలవచ్చు. కాబట్టి మళ్ళా ప్రజాప్రతినిధులుగా కొనసాగే అవకాశం ఉంటుంది. నాతో కలిసి పనిచేసే అవకాశం కూడా మీకు లభించవచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు మనందరం చాలా జాగ్రత్తగా పనిచేయాల్సి వస్తుంది. మనల్ని చాలా మంది చూస్తూ ఉంటారు. మన కదలికలు, మన మాట తీరు, మన వ్యవహార శైలి ఎవరికి తెలియదని మనం అనుకుంటాం. కానీ అందరూ కూడా మనలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మనల్ని చూస్తూ ఉంటారు. ఏ మేరకు నిజాయితీగా ఉన్నాం, ఏ మేరకు నీతిగా ఉన్నాం, ఏ మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, ప్రజలతోని ఏ మేరకు ప్రజల సమస్యలను పరిష్కరించగలుగుతున్నాం అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి మనందరం కూడా జాగ్రత్తగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అధికారులైనా ప్రజాప్రతినిధులైనా మనమందరం కూడా చాలా జాగ్రత్తగా ప్రజలు మనల్ని గమనిస్తున్నారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. నేను ఒక విషయాన్ని మాత్రం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు మా ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళ టర్మ్ అయిపోతున్నది, వాళ్ళని వీడ్కోలు పలుకుతున్నారు. కానీ అధికారులు మాత్రం ఉంటారు. మండల స్థాయిలో ఉండే అధికారులు, గ్రామ స్థాయిలో ఉండే సెక్రటరీస్ కావచ్చు, స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, మీరందరూ కూడా మీ బాధ్యత ఇక్కడి నుంచి పెరుగుతుంది. మీరే ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి లేదా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువచ్చి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయవలసిన అవసరం మీ మీద ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఈ క్రమంలో మనందరం కూడా నిజాయితీగా పనిచేయాలి. గతంలో ఏం జరిగింది, ఏ రకంగా అవినీతి జరిగింది, ఏ రకంగా పథకాలు అమ్ముకున్నారు, ఏ రకంగా పదవులు అమ్ముకున్నారు, వాటి జోలికి నేను వెళ్ళను. కనీసం ఇక నుంచి అయినా మీరు నేను అందరం కలిసి నిజాయితీతో కూడిన అవినీతికి అవకాశం లేని పాలన అందించే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను మీ అందరినీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా కోరుతున్నాను. అవకాశం వచ్చినప్పుడు, అధికారం మన చేతిలోకి వచ్చినప్పుడు ఎవరైతే దాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు ప్రజలలో ఉంటారు. ఎవరైతే ఆ అవకాశాన్ని దుర్వినియోగం పరుచుకుంటారో వాళ్ళు ప్రజల్లో ఉండరు. ఏదో ఒక రోజు తప్పకుండా వాళ్ళకు శిక్ష పడుతుంది. కాబట్టి నేను అధికారులను కానీ ప్రజాప్రతినిధులందరూ కూడా కోరేది ఏంటంటే, మనకు అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా ప్రజలకు కాస్తో కూస్తో మంచి పని చేయాలి. మంచి పని చేసి వాళ్ళతో మంచి అనిపించుకోవాలి తప్ప చెడు అనిపించుకునే ప్రయత్నం మాత్రం చేయొద్దు అని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతున్నాను. ప్రధానంగా వేలేరు మండలం నూతనంగా ఏర్పడిన మండలం, మనం మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మరి ఎత్తైన ప్రాంతం, ప్రతి సంవత్సరం కూడా కరువు గురయ్యే ప్రాంతం. మరి ఈ ప్రాంతానికి ఆనాడు గత ప్రభుత్వాలు వరద కాలువ ద్వారా సాగునీరు అందించాలని ప్రయత్నం చేసినాయి. అయితే వరద కాలువకు ఇవి టేలెంట్ భూములు అవుతున్నాయి, చివరి భూములు అవుతున్నాయి, నీళ్లు వస్తూ రావో అని ఆలోచన చేసి పక్కనే ఉన్న గండిరామారం దగ్గర లిఫ్ట్ పెడితే ఈ గ్రామాలకు సాగునీరు అందించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం రెండు పంటలు కూడా సాగునీరు అందించ అందించవచ్చు అనే ఆలోచనతోనే మరి గత ప్రభుత్వంలో నూట నాలుగు కోట్ల రూపాయలతోని మనం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను మంజూరు చేసుకోవడం జరిగింది. ఆ స్కీమ్కు సంబంధించిన పనులకు నేను ఈ మధ్యనే ఒక పది రోజుల కింద సమీక్ష చేయడం జరిగింది. ఆ పనులకు సంబంధించిన ఇంజనీర్లతోని, ఆ పనులకు సంబంధించిన కాంట్రాక్టర్తో కూడా నేను మాట్లాడాను. డిజైన్స్ ఇంకా అప్రూవ్ కాలేదంటే ఆ సంబంధిత ఈఎన్సీతో కూడా మాట్లాడి డిజైన్స్ అప్రూవ్ చేయించడం జరిగింది. త్వరలోనే ఆ ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులు చేపట్టే విధంగా నేను చర్యలు తీసుకుంటానని, ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపు ఈ ఎత్తిపోతల పథకం పనులన్నీ కూడా పూర్తి చేసి వచ్చే ఖరీఫ్కు మీకు తప్పకుండా గోదావరి జిల్లాలను మీ పంట పొలాలకు అందిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను వచ్చే నెలనే ఇస్తా, రెండో నెలనే ఇస్తా, మూడో నెలే ఇస్తా అని మాట్లాడను. నేను కరెక్ట్గా టైం షెడ్యూల్ పెట్టుకుని ఆ షెడ్యూల్ ప్రకారం పనులు చేయించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మన మండల కాంప్లెక్స్ సంబంధించి మండల కాంప్లెక్స్ సంబంధించిన ఎస్టిమేట్స్ తయారు చేసినాం. ఒక ఎంపీడీఓ ఆఫీసు, ఒక తహసీల్దార్ ఆఫీసు, ఒక పోలీస్ స్టేషన్ విత్ క్వార్టర్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. నేను తహసీల్దార్ గారిని కోరేది ఏంటి అంటే, ఇక్కడ అనువైన ప్రాంతము, ఏ రకమైన డిస్ప్యూట్ లేని ప్రాంతము, గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆ పర్టికులర్స్ రెండు మూడు ప్లేస్లు కనుక చూపిస్తే మనం త్వరలోనే మ్యాక్సిమం ఒక నెల రెండు నెలల లోపలనే మనకు మంజూరు వస్తుంది. దాన్ని శంకుస్థాపన చేసుకొని పనులు ప్రారంభిద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. పోయినసారి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ మండలంలో ఉన్న చాలా తండాలకు కూడా మరి మనము రోడ్లు మంజూరు చేసుకోవడం జరిగింది. మరి ఆనాడు ఆ ప్రభుత్వంలో మనము చాలా రోడ్లను కూడా మనం మంజూరు చేసుకున్నాం. ఆ పనులను కూడా టెండర్స్ పిలిచారు. ఆ పనులను కూడా త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. అది కాకుండా మొన్న నేను పంచాయతీరాజ్ ఇంజనీర్లతోని సమీక్ష చేసిన సందర్భంగా ముందుగా వేలేరు నుంచి పీసర మీదుగా, కొమ్ముగుట్ట మీదుగా లింగంపల్లి, శ్రీపతిపల్లి, కరుగుపుల వరకు రోడ్డు అనుకున్నాం. అయితే అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే వేలేరు నుంచి కొమ్ముగుట్ట వరకు ఉన్న రోడ్డు పంచాయతీరాజ్ రోడ్డు, అది ఆర్ఎండ్బిలో టేకప్ చేయడానికి వీలు కాదన్నారు. అందుకనే నేను వెంటనే వేలేరు, శాలపల్లి, పీచర, మధ్యలగూడెం, కొమ్ముగుట్ట వరకు కూడా ఆ పంచాయతీ రాజ్లో దీన్ని డబుల్ రోడ్డుగా మార్చడానికి ఎస్టిమేట్లు తయారు చేయమని చెప్పాను. ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉన్నది. శాలపల్లి నుంచి వేలేరు రోడ్డు అయితే చాలా అధ్వానంగా ఉన్నది. పీచరలో వడ్డగూడెం దగ్గర రోడ్డు కూడా చాలా అధ్వానంగా ఉన్నది. అదేవిధంగా ఆ పైన కూడా రోడ్డు మంచిగా లేదు కాబట్టి ఈ రోడ్డును వెంటనే చేపట్టే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఈరోజు నేను కేజీబీని చూశాను. అదేవిధంగా మన రెసిడెన్షియల్ స్కూల్ రెండింటిని కూడా చూడడం జరిగింది. అక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. సంబంధిత ఇంజనీర్లకు ఎస్టిమేట్స్ చేయమని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఎస్టిమేట్స్ తీసుకొని మనం త్వరితగతిన అవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే ప్రభుత్వంలో కొంచెం నిధుల సమస్య ఉన్నది. అనేక రకాలుగా ఇవాళ రైతు భరోసా కానీ, లేదా రైతు రుణమాఫీ కానీ, ఇంకా అనేక పెండింగ్ బిల్లులు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ చేయడానికి కొంత ప్రభుత్వానికి కూడా మనం వెసులుబాటు ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ఏదేమైనా ప్రభుత్వంతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎక్కువ నిధులు మన నియోజకవర్గాన్ని తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం నేను చేస్తాను. అదేవిధంగా వేలేరు మండలాన్ని ప్రత్యేకంగా చివరి మండలమైన, చిన్న మండలమైన, కొత్తగా ఏర్పడిన మండలమైన ఈ మండలంలో ఉన్న సమస్యలు కూడా పరిష్కరించే ప్రయత్నం నేను చేస్తాను. నాకు వేరే వ్యాపకం లేదు, నాకు వ్యాపారం లేదు, వ్యవసాయం లేదు, విద్యా సంస్థలు లేవు. నా నేను నన్ను ఎన్నుకున్న ప్రజల కొరకు ఏం చేస్తాననే అనునిత్యం నేను ఆలోచిస్తుంటాను. ఆ ఆలోచన కూడా నిజాయితీగా ఉంటే తప్ప ఈ పని చేస్తే ఈ డబ్బులు వస్తాయి, లేకుంటే ఆ పని ఆ పని చేస్తే ఈ డబ్బులు వస్తాయని ఆలోచన చేసే వ్యక్తిని కాదు. గొప్పలు మాట్లాడే వ్యక్తులందరూ ఎంత అవినీతి పరులో నాకు తెలుసు. కానీ నేను ఎన్నడూ కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకొని ఎరగను. నేను అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కూడా నిజాయితీగా ఉండండి. తప్పు పని చేస్తే మాత్రము నా దగ్గర నా నియోజకవర్గంలో అవకాశం ఉండదు. అవినీతికి పాల్పడితే మాత్రము నా నియోజకవర్గంలో అవకాశం ఉండదు. ఆ రకంగా ఎవరైనా ఆలోచన చేస్తే ముందుగానే మీరు వేరే ప్రాంతాలకు మీరు ట్రాన్స్ఫర్ పెట్టు పెట్టుకొని వెళ్ళడం మంచిది. ఇక్కడ పనిచేయాలనుకుంటే నిజాయితీగా పనిచేయాలి. ఇక్కడ పని చేయాలనుకుంటే షెడ్యూల్ ప్రకారం, టైం ప్రకారం పనిచేయాలి. ప్రజలకు అందుబాటులో ఉండాలి. అలా పనిచేసే వాళ్ళకు నా పూర్తి ప్రోత్సాహం ఉంటుంది, నా పూర్తి సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క అందరం కలిసి పనిచేద్దాం. ఇక్కడ ఏ రకమైన తప్పుడు పనులకు మాత్రం అవకాశం లేదు. తప్పుడు పనులు చేస్తున్నారు లేదా డబ్బులు తీసుకుంటున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు అనే సమాచారం వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళపైన చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు చెప్పి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేసినా అది ఒకవేళ చట్టానికి వ్యతిరేకంగా ఉంటే మీరు వినవలసిన అవసరం కూడా లేదు. అది కూడా మీకు ఈ సందర్భంగా నేను స్పష్టం చేయదలుచుకున్నాను. ఎవరైనా మీరు ఇబ్బంది పెడితే నేరుగా నాకు ఫోన్ చేయండి. ఇది వీలు కావడం లేదు సార్, కాకపోతే పలానా వాళ్ళు నా మీద ఒత్తిడి తెస్తున్నారు అని చెప్పండి. నేను మా వాళ్ళైనా పార్టీ వాళ్ళైనా ఎవరైనా కూడా వాళ్ళకు నేను వాస్తవం ఏంటో చెప్తాను, వీలు కాదని చెప్తాను. మీకు రక్షణగా నేను ఉంటాను. ఎంతవరకు అంటే మీరు తప్పు చేయనప్పుడు, మీరు తప్పు చేస్తే నేను రక్షణగా ఉండే అవకాశం ఉండదు. అందరం కలిసి మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం, అందరం కలిసి ఈ యొక్క ప్రజల సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేద్దామని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, ఎన్ని పనులున్నా నాకు విద్య పైన వైద్యం పైన ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి ఇప్పుడే వేలేరు మండలంలో డాక్టర్ లేరని చెప్పారు పిహెచ్సిలో. నేను ఇప్పుడే డిఎంఎన్హెచ్ఓతోని ఇక్కడి నుంచే మాట్లాడాను. త్వరలోనే మీకు పర్మనెంట్ డాక్టర్ వేయించే ప్రయత్నం కూడా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, దయచేసి అందరం కూడా ఒక కుటుంబ అధికారులు లేకుంటే ప్రజాప్రతినిధులు అనే తేడా లేకుండా అందరం కూడా ఒక కుటుంబం లాగా పనిచేద్దాం. పనిచేసి ఈ మండలానికి మంచి పేరు తెద్దాం, మంచి బహుమతులు తెద్దాం. ఇంతకుముందే సమ్మిరెడ్డి గారు మాట్లాడుతూ చెప్పారు, అమ్మాయి అగ్రికల్చర్ ఆఫీసర్ ఏడు సంవత్సరాల నుంచి ఉంటుంది, బాగా పనిచేస్తున్నదని. ఇంకెవరో వెటర్నరీ డాక్టర్ ఎవరైనా వారు కూడా చాలా సంవత్సరాల నుంచి చాలా కంప్లీట్ గా పనిచేస్తున్నారని చెప్తున్నారు. మీ ఇద్దరు కూడా సభాపూర్వకంగా నేను హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ రకంగా అందరం కూడా పనిచేద్దాం. అలా పనిచేసే వాళ్ళకి నా పూర్తి యొక్క నా పూర్తి ప్రోత్సాహం ఉంటుంది. సొంత కుటుంబ సభ్యులు లెక్క నేను చూసుకుంటాను. తప్పుడు పనులు చేస్తే మాత్రము నా దగ్గర అవకాశం ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. గతంలో ఏం జరిగింది అనేది మనం తవ్వుకోవాల్సిన అవసరం లేదు. కనీసం ఇక్కడి నుంచి కొత్త అధ్యాయాన్ని ప్రారంభిద్దాం, నిజాయితీతో కూడిన పనిచేద్దాం, అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, మరి చివరి రోజున తప్పకుండా రావాలని సమ్మిరెడ్డి గారు కోరారు. మరి వారి కోరిక మేరకు మీ అందరినీ కలవచ్చు అనే ఆలోచనతో మీకు కూడా నా తరఫున హృదయపూర్వకంగా వీడ్కోలు చెప్పవచ్చు అనే ఆలోచనతో ఈ సర్వసభ్య సమావేశానికి రావడం జరిగింది. అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి అందరికీ నమస్కారం.
శ్రీ బాలే వెంకటేశ్వర్లు గారు, ఎంపీటీసీ మల్లికుదుర్ల. శ్రీమతి భానోతు విజయలక్ష్మి గారు.
శ్రీమతి చెప్పాల బుచ్చమ్మ గారు, ఎంపీటీసీ కన్నారం. శ్రీ మహమ్మద్ జాన్మియా గారు, కోఆపరేటివ్ సభ్యులు. శ్రీ ఆంగోతు సంపత్ గారు, ఉపాధ్యక్షులు, మండల ప్రజా పరిషత్ వేలేరు. ఓకే. శ్రీ కేసిరెడ్డి సమ్మిరెడ్డి గారు, అధ్యక్షులు, మండల పరిషత్ వేలేరు. శ్రీమతి టాడా సరిత గారు, జెడ్పీటీసీ వేలేరు.
దండలు కూడా మెడలో కూడా తీయండి.
మీద పేరు వస్తుంది, మీద పేరు వస్తుంది.
అంతే జరిగితే వస్తుంది.
All the best.
ఉండండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అట్లే కూర్చోండి. ఓకే, రెడీ అండి ఇక్కడ.
ఈ మండలంలో మీరు అందించినటువంటి విశిష్టమైన సేవలు మా అందరికీ ఆనందదాయకం, చాలా సంతోషం.
నా సంబంధం ఇక్కడ.
మీ అందరికీ మా గ్రామ ప్రజలందరి తరఫున, మండల ప్రజలందరి తరఫున మీకు మరొకసారి మనస వాచ కర్మన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.